రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు యేసయ్య శిలువలో పలికినటువంటి రెండవ మాట. మరి వేలాడదీయబడినప్పుడు ఆయన శిలువలో ఆయనకు కుడి ప్రక్కన ఒకరిని, ఎడమ ప్రక్కన ఒకరిని, ఇద్దరు నేరస్తులను వారు వేలాడదీయటం జరిగింది. మరి ఆ వేలాడదీయబడినటువంటి నేరస్తుల్లో ఒకడు ఆయన దూషించి, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని చెప్పి ఆయనతో వాదులాటకు దిగుతాడు. నీవు నిజంగా దేవుని కుమారుడు అయితే ఇప్పుడు నన్ను కూడా తప్పించు, నన్ను కూడా రక్షించు, నిన్ను నువ్వు కూడా రక్షించుకో అని అంటాడనమాట. అయితే ఇంకొక వ్యక్తి ఏమంటాడు? అతన్ని గద్దిస్తాడు. నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కాబట్టి నీవు దేవునికి భయపడవా? మనము ఇది న్యాయమైనటువంటి తీర్పునే పొందాము, ఎందుకంటే నువ్వు నేను అన్యాయంగా దొంగతనాలు చేశాము కాబట్టి మనకి ఈ శిక్ష విధించటము అనేది సరైనదే. అయితే ఈయన ఏ నేరము చేయలేదు కదా, మరి ఈయన ఏ నేరము చేయకపోయినా సరే ఆయనను మనలాగే హింసిస్తూ ఉన్నారు. ఈయన అన్యాయపు శిక్షను తీర్పును పొంది ఉన్నాడు కాబట్టి మనము ఆయనతో పోల్చుకోవటానికి తగము అని చెప్పి ఆ రెండవ వ్యక్తి గ్రహించగలిగాడు. గ్రహించి దీనత్వంతో ఏమంటున్నాడంట? యేసయ్యను వేడుకున్నాడు ఆ స్థితిలో కూడా, యేసయ్య నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. అంటే నీ యొక్క రాజ్యముతో నీవు తిరిగి వస్తావు కదా, అప్పుడు ఒకసారి నన్ను కూడా జ్ఞాపకం చేసుకోవయ్యా, నీవేమైనా నా మీద కృప చూపితే కృప చూపించు తండ్రి అంటున్నాడు. అక్కడ ఇద్దరి వ్యక్తుల యొక్క ప్రవర్తన, ఒకడు గర్వహృదయంతోనూ అహంకారంతోనూ నిండుకొని ఉన్నాడు, ఒకడు దీనత్వంతోనూ వినయ మనస్సుతోనూ నిండుకొని ఉండి దేవునిని ఆయన శక్తిని నమ్మి దానికి లోబడినటువంటి వాడు. ఇంకొకడెవరు? దేవుని యొక్క శక్తిని అపహాస్యం చేస్తూ తిరస్కరించినటువంటి వాడు మొదటి వ్యక్తిగా ఉన్నాడు. మరి ఇద్దరిలో ఎవరికి కనికరము దేవుడు చూపిస్తాడు? ఖచ్చితంగా వినయము చూపించిన వాడినే కదా, గర్వం లేకుండా దీనత్వం ఉన్నవాడినే కదా. ఆ రీతిగా ఆ వ్యక్తి ఎప్పుడైతే నీకు ఇది తగినది కాదయ్యా, మాతో కూడా నీవు సిలువ వేయబడవలసిన వాడవు కాదు, నీకు అన్యాయంగా శిక్ష విధింపబడింది, అందుకే నీవు గొప్పవాడవు, మరి నీవు నీ రాజ్యంతో వస్తావు అనేటువంటి సత్యాన్ని కూడా ఆ వ్యక్తి తెలుసుకొని నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అయ్యా, రక్షించగలిగిన సమర్థుడు నీవే అని యేసయ్య యొక్క బలహీనతను కాకుండా ఆయన యొక్క నిజమైన శక్తిని, యేసయ్య బలహీనత అంటే అక్కడ వారు బలహీనతగా అనుకున్నారు. దేనికి? సిలువలో వేలాడబట్టము, కిందకి దిగి రాలేకపోవటము అనేదే బలహీనతగా అనుకున్నారు. మనుషులు అలాగే అనుకుంటారు, మనుషులు ఆ రీతిగానే ఆలోచిస్తారు. కానీ నిజముగా సిలువలో వేలాడాలంటే, చేయని తప్పుకు శిక్ష భరించాలి అంటే చాలా బలవంతుడైతే మాత్రమే అది సాధ్యమవుతుందనే విషయాన్ని మూర్ఖ మానవుడు ఎవ్వడూ గ్రహించలేడు. మన జీవితంలో కూడా అనేక సంఘటనలు ఇలాగ జరుగుతుంటాయి. ప్రతి వాడు చక్కగా మన జీవితాలను చూసి వ్యాఖ్యానములు చేసేస్తూ ఉంటారు. అయితే నిజంగా అనుభవించినటువంటి వానికే తెలుస్తుంది ఆ బాధ ఏమిటో, ఆ శ్రమ ఏమిటో, ఆ దుఃఖం ఏమిటో. దానిని భరించి మౌనంగా ఉన్నవాడు నిజముగా బలవంతుడే. ప్రతిదానికి ఓరకనే మాటలాడుతూ ప్రతీదీ వ్యక్తపరిచేవాడు బలహీనుడే. మరి ఇక్కడ యేసయ్య అంత బాధను, అంత శ్రమను, అంత వేదనను చేయని తప్పుకు భరిస్తున్నటువంటి నేరానికి ఏమాత్రము భయపడకుండా మౌనంగా ఉన్నాడు చూసారా? అదే ఆయన యొక్క బలము. అయితే జనులు ఏమనుకుంటున్నారు? బలహీనుడు అనుకుంటున్నారు, కిందకి దిగి రాలేడు అనుకుంటున్నాడు. ఆ మేకులను తొలగించుకొని అనేకులను రక్షించినటువంటి వీడు ఇతన్నే రక్షించుకోలేడా? అనేకులను స్వస్థపరిచినటువంటి ఇతను ఇతన్నే రక్షించుకోలేడా? బాగు చేసుకోలేడా? దిగి రావచ్చు కదా, మేము నమ్ముతాం కదా ఇప్పుడు నిజంగా దిగి వస్తే అని చెప్పి అవహేళన చేస్తున్నారు. లోకం ఇలాగే ఉంటుంది. అంతకుముందు మరి ఎన్ని అద్భుతాలు చేశాడు, అది నమ్మారా? అది నమ్మక ఈర్ష్యతోనే కదా మరి ఆయన్ని సిలువకు అప్పగించారు. మరలా అక్కడ అద్భుతం చేయమని ఎలాగడుగుతారు వారు? ఎంత కఠినాత్ములు చూడండి, ఎంత అపహాసకులో చూడండి. అంతకుముందు నిజముగా చేసిన అద్భుతాలన్నీ కూడా నమ్మకుండా వాటిని బట్టే సిలువ వేసినటువంటి వారు ఇప్పుడు ఈయన అద్భుతంగా దిగిపోతే నమ్ముతారా? ఈ రీతిగానే లోకం ఉంటుంది. అయితే దానికి ఏమన్నా భయపడ్డాడు యేసయ్య? భయపడలేదు. ఆ బాధను భరించాలంటే, ఆ శిక్షను, ముఖ్యంగా చేయని తప్పుకు శిక్షను అనుభవించాలంటే ఎంతో బలవంతుడైతే మాత్రమే సాధ్యమవుతుంది. యేసయ్య ఇక్కడ బలవంతుడిగా కనపరుచుకుంటున్నాడు. అది విశ్వాసులకు, అర్థం చేసుకుని నా దేవునిలో నిలిచి ఉన్న వారికి మాత్రమే అవగతం అవుతుంది. మిగిలిన మూర్ఖులకు అది అవగతము కాదు. లోకానుసారంగా ఆలోచించే వారికి అది అవగతము కానే కాదు. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి, రెండవ వ్యక్తి యేసయ్య యొక్క శక్తిని, ఆయన నిర్దోషత్వాన్ని గుర్తించాడు, అంగీకరించాడు, లోబడ్డాడు. ఆయనే నిజమైన రక్షకుడు. ఆ బలహీన స్థితిలో ఉండి అనేకులు బలహీనుడుగా అనుకుంటున్న స్థితిలో కూడా ఆ రెండవ వ్యక్తి నమ్మాడు చూసారా, చాలు. ఆ నమ్మకమే, ఆ విశ్వాసమే బాప్తిస్మము లేకపోయినా అతని రక్షణకి తోడ్పాటును అందించింది. అలాగని అక్కడ వదిలేస్తాడు యేసయ్య? అప్పటి వరకు తెలియనటువంటి ఆ దొంగకు తర్వాత వచనాల్లో ఉంటుంది కదా, ఆయన ఏమయ్యాడంట? చెరను చెరగా పట్టుకొని పైకి వెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచి? ఎస్, సృష్టి ఆరంభము నోవహు దినములు మొదలుకొని ప్రతి ఒక్కడికి ఆయన ఆత్మరూపిగా వెళ్ళి ఆ చెరలో ఉన్న ఆత్మలకు సువార్త ప్రకటించి అంగీకరించిన ఆత్మలను రక్షించేశాడంట. తన మాట ద్వారా రక్షణలోనికి నడిపించాడు. ఈ దొంగను కూడా అలాగే తీసుకుపోయాడు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. వెంటనే అనుగ్రహించేశాడు. ఎందుకు? అతని యొక్క నమ్మకత్వము, అతని యొక్క విశ్వాస్యత, ఎప్పుడో జరగవలసిన కార్యాన్ని వెంటనే అతనికి జరిపించేసింది. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క కార్యాలు ఈ రీతిగానే ఉంటాయి. ఆయన చేసే కార్యము ప్రతిదీ అద్భుతమే, ఆశ్చర్యమే. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆ దొంగ నమ్మాడు కాబట్టి పరలోకంలోనికి ఈయన తీసుకు వెళ్ళగలడు. ఈ శిక్ష నుంచి, ఈ నరకము నుంచి నన్ను రక్షించగలిగినటువంటి వాడు ఈయన ఒక్కడే. ఆయన నా పక్కనే ఉన్నాడు. ఆయనతో పాటు నేను ఉంటే ఇక ఎన్నడూ నశించిపోను. ఆయన ఎలాగా తిరిగి లేస్తాడు, ఆయనతో పాటు నేను ఉంటే నన్ను కూడా తిరిగి లేపుతాడు అనేటువంటి సత్యాన్ని ఆ దొంగ గ్రహించాడు. అందుకే నీవు నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు అన్నాడు. రైట్, నీ విశ్వాసము చాలు, ఈ విశ్వాసము చాలు, నీవు నేడు నాతో కూడా పరదైసులో ఉంటావు, నిశ్చయముగా నేను ఇది చెప్తున్నానని చెప్పి అక్కడే ఆ దొంగకు రక్షణ యేసయ్య శిలువ పైనే ఇచ్చేశాడంటే మరి ఆయన బలహీనుడా? అక్కడ కూడా ఒక వ్యక్తిని రక్షించాడంటే ఆయన బలహీనుడా? అది కాబట్టి విశ్వాసులకు, దేవుణ్ణి ఎరిగిన వారికి, నిజమైన భక్తులకు మాత్రమే ఈ మర్మాలు అర్థమవుతాయి. అక్కడ ఆయన బలహీనుడు కాదు, ఆయన ఎంతో బలవంతుడు. ఆ శిలువలో మరణానికి సమీపిస్తున్న సమయంలో కూడా ఒక వ్యక్తిని రక్షించాడు, ఒక వ్యక్తిని ఆదరించాడు, ఒక వ్యక్తి యొక్క పాపాలను క్షమించగలిగాడు. హల్లెలూయా. అంత సర్వశక్తిమంతుడు ఆయన. అందు నిమిత్తమే చేయని తప్పుకు కూడా అంత శిక్షను ఓపికగా భరించగలిగాడు. ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాటలాడలేదు. మరి ఇలాంటి శక్తిని మనమందరము ఆ శిలువ ద్వారా పొందుకుందాము. ఎల్లప్పుడూ ఆఖరి శ్వాస వరకు దేవుని కోసము జీవిద్దాము. దేవుని యొక్క రక్షణ మార్గాన్ని ప్రకటిద్దాము. అనేకులను రక్షణ మార్గంలోనికి నడిపిద్దాము. కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటివరకు నీ రెక్కల నేను భద్రపరిచి ఆశీర్వదించిన విధానమును బట్టి వందనాలయ్యా. ఇదిగో సహాయం దయచేయండి. ప్రతి విషయంలో కూడా నీ ఆదరణ మాకు అనుగ్రహించవలసిందిగా వేడుకొంచున్నాము. ఇదిగో మరి నీవు పలికినటువంటి మాట, మరి ఆ యొక్క వ్యక్తితో నీవు చెప్పినటువంటి మాట ఎంతో శక్తివంతమైనది. లోకము నిన్ను బలహీనుడు అనుకుందయ్యా, కానీ నిజమైనటువంటి బలవంతుడవు నీవే కదా మా దేవా. కాబట్టి ఆ బలమును నీవు కనపరిచిన విధానమును బట్టి నీకే స్తోత్రాలు.
ఆ బలము అధికారంతో కూడినది, ఆ బలము ప్రేమతో కూడినది, ఆ బలము ఆదరణతో కూడినది, ఆ బలము రక్షించటానికి సమర్థవంతమైనది. అలాంటి దానినే నీవు కనపరిచావు. దాని అంతటిని బట్టి నీకే స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. మరి మేము కూడా మా పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నా, మరణానికి సమీపంగా మేము ఉన్నా సరే నీ యొక్క ప్రేమను, నీ యొక్క కృపను, ఆదరణను అనేకులకు కనపరిచి ప్రతి ఒక్కరి యొక్క పాపములను ఆ స్థితిలో కూడా మేము క్షమించగలిగేటువంటి శక్తివంతులుగా మమ్మల్ని కూడా మీరు మార్చి నడిపించవలసిందిగా వేడుకొంచున్నాం. మాలో ఉన్న సమస్త బలహీనతలను తొలగించి ఆఖరి నిమిషంలో కూడా నీ యొద్దకు వస్తే నీవు అద్భుత రీతిగా రక్షించగలవని ఆ రెండవ వ్యక్తి ఆ దొంగ ద్వారా మాకు నేర్పినటువంటి పాఠాన్ని మేము లోకంలోనికి ప్రచురం చేయగలిగేటట్లు, నీ నామాన్ని ఘనపరిచేటట్లు నీవే ఉన్నతమైనటువంటి కృప మా ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్నే ఘనపరచుకోండి. యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.